Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Revanth Reddy గారు పార్టీని బలోపేతం చేయడానికి ఇతర పార్టీల నుంచి నేతల్ని కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారు అనేది కొంతమంది చెబుతున్నారు. ఇదేంటి మీకు ఇబ్బంది ఏంటి?
సార్ ఒక్క విషయం చెప్పండి సార్, ఇప్పుడు మీ ఆఫీసులో చెత్త అంత తెల్లారంగా ఊడిచిన మీ చెత్త ఆమె ఈ తీసుకుపోయి పక్క వాళ్ళ ఇంట్లో వేస్తే అది బంగారం అయిద్దా?
అంటే ఇప్పుడు వచ్చే నాయకులందరూ రేవంత్ గారి సమక్షంలో జాగ్రత్త చేరుతున్న వాళ్ళందరూ చెత్తే అంటారా?
వీళ్ళు ఎవ్వరు కూడా అంటే సహజంగా వీళ్ళంతా వచ్చేది రాజకీయ పునరాశ్రమానికి.
మీకేంటి ఇబ్బంది ఏంటి సీనియర్లకి, కాంగ్రెస్లో సీనియర్లకి ఏంటి ఇబ్బంది?
అది కాదు, వీళ్ళ వల్ల చెడ్డ పేరు వస్తుంది కదండి. ఇప్పుడు ఈ మట్టి గుడ్డలే కదా, వీళ్ళ వల్లే కదా బీఆర్ఎస్ ఓడిపోయింది. బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయిందండి అంటే కేసీఆర్ ఒక్కడే, అంత కేసీఆర్ ఒక్కడి వల్లనే బీఆర్ఎస్ ఓడిపోయిందా? కాదు కదా. కేసీఆర్ అనుచర గణంలాగా కేసీఆర్తో పాటు చట్టాపట్టాలు వేసుకున్న వాళ్ళు ఈ బొంతు రామ్మోహన్ రావు, మై మహేందర్ రెడ్డి, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళే కదండి. బీఆర్ఎస్లో రేపు అంటే కేసీఆర్ సమక్షంలో ఏ ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగినా, ఏ రకమైన పబ్లిక్ మీటింగ్ జరిగినా, ఏ పబ్లిక్ ఈవెంట్ జరిగినా చుట్టుపక్కల ఎవరు ఉండరండి, వీళ్ళు ఉండే వీళ్ళే ఉండేదా లేకపోతే వేరే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారా? ఇప్పుడు వాళ్ళనే ఇక్కడ పెట్టుకుంటే ఏమైందండి చెప్పండి ఒక మాట. వాళ్ళని పెట్టుకోవడం వల్ల నీవు కాంగ్రెస్ యొక్క స్వతంత్ర ప్రతిపత్తి పోవట్లేదా? నువ్వు కాంగ్రెస్ను ఒక సంస్థాగతంగా ఎన్నో డెవలప్ చేస్తావు చెప్పండి? మనలో మాట ఇప్పుడు పదేళ్లుగా మొత్తం అన్ని సాక్రిఫైస్ చేసుకున్నారు. మీకు తెలుసా, ఈనాడు లోయర్ లెవెల్లో ఎమ్మెల్యే స్థాయిలో కూడా డెబ్బై శాతం మంది ఎవరైతే ఇసుక దొంగలు ఉన్నారో, ఎవరైతే రకరకాలైనటువంటి అరాచకాలు చేశారో వాళ్ళంతా బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు కాంగ్రెస్లో చేరారు. దీనివల్ల ఏమవుతుంది? నీ ఇమేజ్ దెబ్బతింటుందా లేదా? ఒక స్వచ్ఛని కాంగ్రెస్కి కష్టపడి కష్టపడి పదేళ్ళు కష్టపడి అధికారంలోకి వచ్చినటువంటి స్వచ్ఛమైన కాంగ్రెస్లో ఈ మురికి కుంపను తే చేర్చడం వల్ల, ఈ మూసీ కాలువను చేర్చడం వల్ల ఇది స్వచ్ఛమైన నీళ్లుగా చలామణి అవుతుందా? కాంగ్రెస్ కార్యకర్తల మనస్థైర్యం దెబ్బతింటుందా లేదా?
శరత్ కుమార్ గారు, మీరు ఇప్పుడు మీరు మీరు కాంగ్రెస్లోనే ఉన్నారు, అయితే కాంగ్రెస్లోనే కాంగ్రెస్నే మీరు విమర్శిస్తున్నారు, రేవంత్ రెడ్డి గారిని కూడా విమర్శిస్తున్నారు.
నేను విమర్శ అనద్దు ప్లీజ్, ఇక్కడ ఇది విమర్శ కాదు, ఇది ఆత్మావలోకనము.
ఏమనాలి వీళ్ళు?
ఇది మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
జనరల్గా బీఆర్ఎస్లో ఇలా మాట్లాడుకునే ఓపెన్గా మాట్లాడే పరిస్థితి ఉండదు కదా.
ఇప్పుడు సార్ దానికి కాంగ్రెస్కి చాలా తేడా ఉంది సార్. కాంగ్రెస్లో రకరకాల వాళ్ళు ఉండేది. ఇప్పుడు అంటే నేను నా ఓన్ లైఫ్లో నేను చూసినాను, because I was also born brought up in Congress. మా పూర్వీకులంతా కాంగ్రెస్ వాళ్ళే.
అవును, ఎలక్షన్ టైంలో కూడా మీరు బాగా వర్క్ చేశారు.
నేను నేను ఒక్కడనే కమ్యూనిస్ట్ ఉద్యమం వైపు పోయినాను విద్యార్థి దశలో. నేను అట్లా పోయినా సహజంగా కాంగ్రెస్ యొక్క ఐడియాలజీ విషయంలో రైట్ ఫ్రమ్ ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు ఒక జడ్పీటీసీ మెంబర్గా వచ్చినాడో అట్లా నేను మా ఇంట్లలో జరిగేటువంటి మీటింగ్లలో జడ్పీ చైర్మన్లకు, తర్వాత ఎమ్మెల్యేలకి, అప్పటి మా పార్టీ ఎమ్మెల్యే కోదాటి రాజమల్లి గారికి, జి వెంకటస్వామి గారికి, ఇట్లాంటి వాళ్ళందరికీ మేము ఛాయలు, కప్పులు, నీళ్లు అందించే వాళ్ళము. వాళ్ళు మాట్లాడుతుంటే వినేవాళ్ళము. వాళ్ళు విపరీతమైనటువంటి ఆరోపణలు, తర్వాత ఆలోచనలు చెప్తుంటే వినేటువంటి సాంప్రదాయం మనకుంది. కాంగ్రెస్లో ఒకే రకంగా ఒక నాయకుడు ఉంటాడు, అంటే ఒక general, all the others are soldiers అనేటువంటి కా సాంప్రదాయం ఉండదు. ఈనాడు మేము అంత మాట్లాడడానికి మాకు ధైర్యం ఎక్కడిదంటే మా రాహుల్ గాంధీ గారిని చూస్తే వస్తుంది. డైరెక్ట్గా మోడీని ఎదుర్కొంటున్న వ్యక్తి ఎవరు? రాహుల్ గాంధీ గారు.